విద్యాశాఖ మంత్రి nara lokesh గారు మీ దగ్గరకు వచ్చి మీ పక్కన కూర్చుని మీ దగ్గర ఉన్న విషయాలు అడిగి తెలుసుకోవడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. సార్ వచ్చి అలా మాట్లాడి అలా తెలుసుకుంటుంటే అసలు హయ్యర్ అఫీషియల్స్ అలా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వినిందే కాకుండా మార్పులు చేస్తామని కూడా చెప్పారు.
అంటే ఇప్పుడు మీరు ఏమేమి లోకేష్ గారితో ఏమేమి మీరు అడిగారు? మీరు ఏమేమి ఆయన సార్ ఏం చేస్తారని చెప్పారు?
ల్యాబ్స్ గురించి, డిజిటల్ బోర్డ్స్ నెట్వర్క్ గురించి, class room paintings, benches, boards గురించి అడిగాం సార్. గ్రౌండ్.
ఏమన్నారు సార్? ఏమన్నారు?
సార్ మేము కూడా చూసామమ్మా, మారుస్తామని చెప్పారు సార్.
ఇప్పుడు లోకేష్ గారు
సార్ మమ్మల్ని అలాగే చెల్లమ్మ అని పిలుస్తుంటే నవ్వు.
ఇప్పుడు లోకేష్ గారు మధ్యాహ్నం భోజనం డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం పథకం తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంట్లో వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, రోజు పొద్దున్నే లేచి వంట వండి పెట్టాలంటే. అది దూరం వాళ్ళకైతే ఇంకా లేట్ అవుద్ది. క్లాస్కి టైంకి ఉంటేనే కదా సార్ ఏదన్నా వినగలం. అలాంటిది మధ్యాహ్నం పథకం వల్ల క్యారేజెస్ ఉండవు. ఇక్కడే తినడం వల్ల వాళ్ళు కొంచెం త్వరగా రాగలరు. త్వరగా రావడం వల్ల క్లాసెస్ వింటారు కదా, వాళ్ళకి కొంచెం ప్లస్ అవుతుంది. ఎగ్జామ్స్ కూడా బాగా రాయగలరు వినింది గుర్తుపెట్టుకుంటే.
అంటే ఇప్పుడు గతంలో గత గవర్నమెంట్ అప్పుడు మీకు ఇలాంటి మధ్యాహ్నం భోజనం పథకం ఉందమ్మా?
లేదు సార్, 5 years back ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నుంచి వచ్చింది.
జగన్ గవర్నమెంట్లో లేదా మధ్యాహ్నం భోజనం అంటే కాలేజీలో అమ్మా?
ఆహా, స్కూల్స్లో ఉంది సార్, కాలేజెస్లో లేదు సార్.
నా పేరు రాజలక్ష్మి సార్. నేను senior inter MPC government junior కాలేజ్లో చదువుతున్నాను సార్. ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అనే పథకాన్ని మన ప్రభుత్వం రూపొందించింది. దానికి nara lokesh గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు సార్ ఈరోజు.
అంటే nara lokesh గారు వచ్చి మీతో కమిట్మెంట్ అయ్యి అందరితో మీ దగ్గర ఉంటే అన్నీ అడిగి తెలుసుకోవటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. మా ప్రాబ్లమ్స్ అంత దూరం వెళ్ళి ఆయన దగ్గరికి చేరిన తర్వాత ఖచ్చితంగా మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అనుకుంటున్నాను సార్. మాకంటూ ప్రాబ్లమ్స్ పెద్దగా ఏం లేవు సార్. కాలేజ్ వాల్స్కి పెయింటింగ్, కాంపౌండ్ వాళ్ళు కొంచెం హైట్గా కట్టమని.
అంటే ఇప్పుడు మీకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు గైడెన్స్ కానీ బుక్స్ కానీ అన్నీ ఇస్తామని లోకేష్ గారు చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నేను బుక్స్ కొనుక్కున్నాను సార్. ఫస్ట్ హ్యాండ్ బుక్స్ కొనుక్కున్నా 2009. నోట్ బుక్స్ కొనుక్కున్నా ఒక 500 దాకా అవుతున్నాయి సార్. 2500. మామూలుగా మధ్యతరగతి వాళ్ళకి 2500 రావాలంటే చాలా కష్టం సార్. కానీ సార్ అది ఆలోచించి ప్రతి వ్యక్తికి, అంటే చదివే ప్రతి వాళ్ళకి స్కూల్లో కానివ్వండి, ఇంటర్మీడియట్లో కానివ్వండి, ఎవరికైనా సరే బుక్స్ అందరికీ ఇస్తున్నారు.
అలాగే ఇవ్వటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. ఎందుకంటే 2500 రూపీస్ అంటే నిజంగా చాలా కష్టం సార్ సంపాదించడం. ఇప్పుడు అందరికీ బుక్స్ వచ్చాయి, చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు.
ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం అంటే డొక్కా సీతమ్మ అని పేరు పెట్టడంపై లోకేష్ గారు చెప్పారు, ఏం చేయమని చెప్పారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. అంటే ఆవిడ గొప్ప మహిళ అన్నదానం చేసిన వ్యక్తి ఆవిడ కాబట్టి ఆవిడ పేరు పెట్టి ఈ పథకాన్ని రూపొందించారు సార్.
ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడంపై ఇప్పుడు కొంచెంమంది ఏంటంటే రాజకీయ నాయకులు ఈ పేర్లు పెడతారు, అవి ఏమి పెట్టకుండా సర్వేపల్లి రాధాకృష్ణ గారు, డొక్కా సీతమ్మ గారు అలాంటి పేర్లు పెడతా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. మాకు ఇంతకుముందు డొక్కా సీతమ్మ గారు అంటే ఎవరో తెలీదు, కానీ ఈ పేరు ద్వారా, ఈ పథకం ద్వారా మాకు ఆవిడ ఎవరో తెలిసారు, ఆవిడ ఏం చేశారో తెలిసారు, అంటే సమాజానికి ఆవిడ ఏమి ఇచ్చారనేది మాకు తెలిసింది సార్.
ఇప్పుడు లోకేష్ గారు మీతో కమిట్మెంట్ మాట్లాడేటప్పుడు మాట చెప్పాడు, డ్రగ్స్ గురించి మాట్లాడటంపై మీకు ఎలా అనిపించింది?
అంటే చాలామంది డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు కదా సార్, వాళ్ళ ఫ్యూచర్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక్కసారి దానికి మనం ఎడిట్ అయిపోతే మార్చుకోవడం చాలా కష్టం, కాబట్టి దానికి ఎడిట్ అవ్వకుండా సార్ అవేర్నెస్ కల్పించారు.
అంటే ఇప్పుడు కంపెనీస్ ఒక మాట కంపెనీస్ రావాలంటే దాన్ని IT శాఖ మంత్రి ఈరోజు కంపెనీలు కూడా వస్తున్నాయి, మీరు చదువుకొని మంచి ర్యాంక్ రావాలని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. ఎందుకంటే చాలామంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ అంటే మనం చదువుకున్న చదువుకి ఒక సార్థకత ఉండాలి కదా సార్. మనం ఉద్యోగం చేయాలి, మనం అసలు బతకడానికే కదా చదువుకునేది. ఫస్ట్ డబ్బులు కావాలి, చదువుకుంటున్నాం, చదువుకున్న తర్వాత ఉద్యోగం చేయాలి, మన ఫ్యామిలీని మనం సెటిల్ చేసుకోవాలంటే మనం జాబ్ చేయాలి.
అంటే ఇప్పుడు గతంలో ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా మీకు, లేకపోతే ఫస్ట్ టైం అంటారా?
ఇదే ఫస్ట్ టైం సార్. అంటే నేను ఇంతకుముందు చిన్నపిల్ల కాబట్టి నాకు అంత ఐడియా లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నాను.
అంటే కాదమ్మా, గత గవర్నమెంట్లో ఇలాంటి ఒక మధ్యాహ్న భోజన పథకం ఉందా?
ఉంది సార్, నేను స్కూల్లో ఉన్నప్పుడు ఉంది, కాలేజ్లో లేదు సార్ అప్పుడు.
కాలేజీలో?
ఇప్పుడు ఉంది, ఇప్పుడు పెట్టారు, ఇవాళ నుంచి ప్రారంభమైంది.